నిజామాబాద్ జిల్లాలో సంతానలోపంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి మెరుగైన చికిత్స అందే విధంగా నిజామాబాద్ ఖలీల్వాడిలో గల కోనార్క్ హాస్పిటల్ యాజమాన్యం ఆధ్వర్యంలో హైదరాబాద్లోని అవిర సంతాన సాఫల్య కేంద్రం డైరెక్టర్ డాక్టర్ విజయారెడ్డి బృందంతో ఉచిత సంతాన సాఫల్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరంలో కన్సల్టెన్సీ ఫీతో పాటు స్కానింగ్, మగవారిలో కణాల మూల్యాంకన పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. ఈ ఉచిత శిబిరాన్ని ప్రతి నెల నాలుగవ శనివారం నాడు ఖలీల్వాడిలో గల కోనార్క్ హాస్పిటల్లో నిర్వహించడం జరుగుతుందని, సంతాన లోపంతో బాధపడుతున్న వారు ఈ అవకాశాన్ని నిజామాబాద్తో పాటు చుట్టుపక్కల గ్రామస్తులు సద్వినియోగం చేసుకోవాలని కోనార్క్ హాస్పిటల్ యాజమాన్యం కోరారు.
హలో అండి, ఈరోజు మనము నిజామాబాద్లో కోనార్క్ హాస్పిటల్స్లో ఫ్రీగా ఫర్టిలిటీ సంతాన సాఫల్య శిబిరాన్ని ఉచితంగా నిర్వహిస్తున్నాము అవిరా ఫర్టిలిటీ హాస్పిటల్ తరఫున. నిజామాబాద్లో కోనార్క్ హాస్పిటల్స్లో ప్రతి నెల నాలుగో శనివారం ఉచిత సంతాన సాఫల్య వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. ప్రతి నెల కూడా నాలుగో శనివారం సంతానం లేని దంపతులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాము. హైదరాబాద్లో మనకి హైటెక్ సిటీలో మెయిన్ బ్రాంచ్ ఉందండి. సికింద్రాబాద్లో ఒక బ్రాంచ్, కూకట్పల్లిలో ఒకటి అండ్ మహబూబ్ నగర్ అండ్ నిర్మల్లో కూడా మనకి బ్రాంచెస్ ఉన్నాయి. మెయిన్గా ఏంటంటే చాలామందికి పిల్లలు అవ్వనప్పుడు వాళ్ళు చాలా డిప్రెషన్లో ఉండడం, ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోవడం, ఎవరిని సంప్రదించాలనేది అవగాహన లేకపోవడం ఉంది. దానికోసం మనం ఈరోజు ఒక అవగాహన కార్యక్రమాన్ని ఇక్కడ నిజామాబాద్లో కోనార్క్ హాస్పిటల్స్ వాళ్ళ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. సో ఇక్కడ మనం ఈరోజు కన్సల్టేషన్ ఫ్రీ అండి పిల్లలు లేని దంపతులకి, అండ్ స్కానింగ్ ఒకటి ఫ్రీ, అలానే మగవారిలో కణాల పరీక్ష కూడా ఉచితంగా చేస్తున్నాము. దీని ద్వారా ముందు వాళ్ళిద్దరిలో భార్యాభర్తలో ఎవరికైతే సమస్య ఉంది అన్నది మనకు ఒక అవగాహన వస్తే, ఒక్కొక్కసారి ఇద్దరిలో ఉండే ఛాన్స్ ఉంటుంది, కొన్నిసార్లు ఓన్లీ ఒకళ్ళలోనే సమస్య ఉండే ఛాన్స్ ఉంటుంది. ఎవరికైతే ఉందో దాని ప్రకారం తక్కువ ఖర్చులో వైద్యం చేయాలి అన్న ఆలోచనతో మనం హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుందండి. సో అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీరందరూ కూడా కన్సీవ్ అయిన తర్వాత మళ్ళీ మీరు హైదరాబాద్కి తిరగాల్సిన అవసరం ఉండదు. మ్యాక్సిమం ట్రీట్మెంట్ అంతా కూడా నిజామాబాద్లోనే చేసుకోవచ్చు. సో అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అవిరా ఫర్టిలిటీ వారి తరఫున మళ్ళొకసారి కోరుకుంటున్నాను.